ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఆ గ్రామాలకు free current రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం. ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సోలార్ పవర్ విషయంలో కీలకంగా అడుగులేస్తున్నాయి. రెన్యూవబుల్ ఎనర్జీని సమర్థవంతంగా వాడుకునేలా కసరత్తులు చేస్తున్నాయి. ఇందులో భాగంగా తాజాగా telangana ప్రభుత్వం గొప్ప నిర్ణయం తీసుకుంటూ ప్రజలకు గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో సోలార్ విద్యుత్ ఉత్పత్తి వినియోగం పెరిగేలా చర్యలు తీసుకోవాలి అని telangana CM Revanth Reddy ఇటీవల అధికారులను ఆదేశించిన సంగతి తెలిసిందే. సోలార్ విద్యుత్ను ప్రోత్సహిస్తూనే రాష్ట్రంలోని రైతులకు ఫ్రీగా సోలార్ పంపు సెట్లు అందజేయాలి అని ఆయన అన్నారు. ఇందులో భాగంగా వివిధ శాఖల పరిధిలో వాడుకలో లేని భూముల్లో సోలార్ పవర్ ఉత్పత్తి ప్లాంట్లు ఏర్పాటు చేయాలని తెలిపారు. ఈ నేపథ్యంలోనే ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క విద్యుత్ శాఖ అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్టుగా తొలి దశలో ఇరవై రెండు గ్రామాలను ఎంపిక చేసి ఆ గ్రామాలలోని వ్యవసాయ పంపు సెట్లు, గ్రామాల్లోని ఇళ్లకు సంపూర్ణంగా సోలార్ విద్యుత్ ఏర్పాటు చేయాలన్నారు. హైదరాబాద్లోని ఎస్పీడీసీఎల్ కార్యాలయంలో రెడ్కో, ఎస్పీడీసీఎల్ అధికారులతో మాట్లాడిన డిప్యూటీ సీఎం ఈ విషయం చెప్పారు. ఈ మేరకు ప్రభుత్వ ఖర్చుతో ఆయా గ్రామాలలో సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలన్నారు. ఇందులో భాగంగా CM Revanth Reddy స్వగ్రామం కొండారెడ్డిపల్లితో పాటు తన నియోజకవర్గం మధిరలోని సిరిపురం సహా మరో ఇరవై గ్రామాలను telangana వ్యాప్తంగా ఎంపిక చేయాలని చెప్పిన భట్టి అన్నదాతలకు పంటల ద్వారానే కాకుండా అదనంగా సోలార్ పవర్ నుండి ఆదాయం వచ్చేలా ప్రభుత్వం కృషి చేస్తోంది అన్నారు. దీంతో పాటు సోలార్ పవర్ ఉత్పత్తి కేంద్రాలను ఏర్పాటు చేసేలా స్వయం సహాయక సంఘాలను ప్రోత్సహించాలి అని, వారికి ఆర్థికంగా అండగా నిలిచి సోలార్ ఎనర్జీని పెద్ద ఎత్తున ఉత్పత్తి చేసేలా చూడాలి అని డిప్యూటీ సీఎం అధికారులతో చెప్పారు. సోలార్ పవర్ ప్లాంట్లలో ఉత్పత్తి అయ్యే విద్యుత్ను తమ ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది అని భట్టి విక్రమార్క చెప్పారు. తద్వారా వివిధ వర్గాలకు సైతం ఆర్థిక ప్రయోజనం చేకూరుతుంది అని వెల్లడించారు. మరోవైపు కేంద్రం కూడా సోలార్ విద్యుత్పై స్పెషల్ ఫోకస్ పెట్టి పలు సబ్సిడీలు అందిస్తోంది.